Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఒకే ఒక్క సంతకంతో దుగ్గిరాల స్వరాజ్ అనే సంతకంతో రాజ్కి గతం గుర్తుకు వచ్చేలా చేసిన కావ్య ఏం జరగబోతుంది ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక క్లయింట్స్కి ఒకే ఒక్క రోజు టైం అడుగుతుంది కావ్య. ఇక ఒక్కరోజు టైం ఇచ్చేసరికి ఇక ఏదో ఒకటి చేసి సంతకం అయితే పెట్టించాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు రుద్రాణి అయితే ఏదో విధంగా ఇక మొత్తానికైతే గట్టిగానే ముడివేశాను రా రాహుల్, ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్ సంతకం తీసుకురాలేక అలాగే ఇక రాజ్ డెత్ సర్టిఫికెట్ మీద సంతకం చెయ్యాల్సిందే అని చెప్పి ఒకవైపు ఆనందంగా రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య బాగా ఆలోచిస్తుంది, రాజుని కలుస్తుంది. రాజు వచ్చి ఏంటండి కళావతి గారు కలవాలన్నారు అని చెప్పి అనగానే అది కొంచెం ప్రాబ్లం ఉందండి ఆఫీస్లో, ఇక మా బాస్ సంతకాన్ని ఒక్కసారి మీరు సైన్ చేస్తే బాగుంటుంది, ఈ సంతకంతో నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి అని చెప్పి అంటుంది. ఏంటండి మీరు చెప్పేది, మీ బాస్ సంతకం నేను చేయడం ఏంటి అనగానే, అంటే కొంచెం ప్రాబ్లంగా ఉందన్నాను కదా, ఆయన లేరు, ఆయన ప్లేస్లో మీరుండి ఒక్కసారి సంతకం చెయ్యండి అని చెప్పి అంటే ఉంటే ఇక రాజైతే ఏంటండి నా చేత ఫోర్జరీ సంతకం చేయిస్తారా, నేను అలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాను, నేను చేయలేనండి బాబు అని చెప్పి అక్కడి నుంచి భయపడుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే ఒక్కసారిగా అమ్మ బాబోయ్ ఈయన సంతకం చేయనంటున్నారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి, నాకు ఉన్నది ఒకే ఒక్క రోజు అని చెప్పి ఇక పేపర్స్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వస్తాడు. వచ్చి కళావతి గారు అని చెప్పి అనగానే ఇక చూస్తూ ఉంటుంది కావ్య. ఏంటండి కళావతి గారు మీరు నన్ను నమ్మేశారా, నేను వెళ్ళిపోతున్నానంటే కనీసం ఆపను కూడా ఆపట్లేదు అనగానే, లేదులేండి మీకు ఇష్టం లేనప్పుడు మీ చేత బలవంతంగా ఏం చేయిస్తాను అనగానే, అది కాదండి అంటే సంతకాన్ని నేను ఎలా చేస్తాను చెప్పండి, నాకు కూడా పెద్దగా తెలియదు కదా అనగానే, ఏమీ లేదండి కొంచెం ఇంచుమించు మీరు చేసే సంతకంలాగే ఉంటుందండి, అందుకే అడిగాను, వద్దులేండి మీరు ప్రాబ్లంలోకి వెళ్తారని మీరు భయపడుతున్నారు అనగానే, అయ్యో కళావతి గారు మీరు నాకు ఎన్నోసార్లు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు కదండి, మా అమ్మ నాన్నలా ఇక మా అమ్మ పుట్టినరోజు రోజు అంతవరకు వంటలు చేసి అంత అన్నదానం చేశారు, నా కోసం మీరు ఎన్ని చేశారండి, ఆఫ్టర్ ఆల్ మీకోసం సంతకం చేయలేనా, చేస్తానంటే ఇవ్వండి అని చెప్పి ఇక వెంటనే కనీసం సంతకాన్ని చూపించుకుంటానే ఇక రాజ్ స్వరాజ్ అని చెప్పి దుగ్గిరాల స్వరాజ్ అని చెప్పి సంతకం టక్ అని పెట్టేస్తాడు రాజ్. ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతూ ఉంటుంది ఇక కావ్య. ఇక రాజ్ కూడా ఏమండి ఈ సంతకాన్ని ఆ సంతకంతో మ్యాచ్ అయిందా చూడండి అనగానే, మ్యాచ్ అయిందండి, చాలా thanks అండి అని చెప్పి కావ్య ఇక ఆ పేపర్ని తీసుకుంటుంది. రాజ్కి మాత్రం ఏమీ అర్థం కాదు. ఇదేంటి, నేను చూసింది ఒకే ఒక్కసారి, అంత ఈజీగా ఎలా పెట్టాను, అసలు నా సంతకమే దుగ్గిరాల స్వరాజ్ లాగా పెట్టేశానేంటి అని చెప్పి అక్కడి నుంచి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే ఆ పేపర్స్ పట్టుకొని ఇక వస్తుంది. ఇక మొత్తానికైతే క్లయింట్స్ అయితే యాజ్ యూజువల్గా ఇచ్చిన టైం ప్రకారం ఇక నెక్స్ట్ డేనే వస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక ఏం జరుగుతుందా అని చెప్పి ఒకవైపు ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక అపర్ణ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఒక్క రుద్రాణి మాత్రం ఏం జరుగుతుందో నాకు అర్థమవుతుందిరా రాహుల్, ఖచ్చితంగా ఈరోజు రాజ్ చనిపోయాడని ఒక నిర్ధారణకు వచ్చి డెత్ సర్టిఫికెట్ని తెప్పించేలాగే చేస్తాను, ఇదిగో దానికి సంబంధించిన పేపర్స్ రెడీగా పెట్టుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోనే ఇక క్లయింట్స్ రావటం, ఇక సంతకం చేసిన రాజ్ సంతకం చేసిన పేపర్లు వాళ్ళకి సబ్మిట్ చేస్తుంది. మీరు అన్నారు కదా ఇక ఖచ్చితంగా ఆయన గారి చేత సంతకం పెట్టిస్తే తప్ప మీరు అమౌంట్ ఇవ్వనని, ఇదిగోండి అని చెప్పి చూపిస్తుంది. ఇక ఆ సంతకం చూసినా ఇక క్లయింట్స్ అయితే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇక సంతకం చూసి రాజ్ సార్ సంతకం, అయ్యో రాజ్ సార్ సంతకం పెట్టించేశారేంటి, నేను అనవసరంగా ఈ రుద్రాణి గారు మాటలు విని వీళ్ళింటికి వచ్చానా, ఇప్పుడు ఉన్నట్టుంటే ఇంత డబ్బు వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందే అని చెప్పి తడబడిపోతూ ఉంటాడు. ఇంతలోనే ఇక పక్కనే ఉన్న రుద్రాణి, ఏంటండి ఇక కావి తీసుకొచ్చిన సంతకం చూశారు కదా, ఆ సంతకం రాజ్దేనా అని చెప్పాను. కానీ ఇక అక్కడే ఉన్న సుభాష్ అలాగే ఇక అపర్ణ అందరూ కూడా సంతకాన్ని చూస్తారు. అది రాజ్ సంతకం వల్ల సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వెంటనే ఏంటి రాజ్ చనిపోతే రాజ్ సంతకాన్ని ఎలా తీసుకొచ్చింది కావ్య, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది అని చెప్పి ఇక ఈ సంతకం రాజ్దా కాదా, మీరు ఎందుకు అలా తెల్లబోయి చూస్తున్నారు, ఖచ్చితంగా కాదు కదా అనగానే, లేదమ్మా ఖచ్చితంగా ఇది రాజ్ సార్ సంతకమే అని చెప్పి ఇక రాజ్ అంతకుముందు పెట్టిన సంతకాలని పక్క పక్కన పెట్టి చూస్తాడు తనతో పాటు వచ్చిన ఆయన. ఇక కరెక్ట్గా అది రాజ్ సంతకమేనని నిర్ధారణ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ కూడా కావ్య దగ్గరికి వచ్చి, అమ్మగారు మేడం మీరు చెప్పినట్టుగా మేము చెప్పినట్టుగా మీరు ఒక్క రోజులోనే సార్ సంతకాన్ని పెట్టించారు, మేము కూడా మీరు అనుకున్న లెక్క ప్రకారమే మీ అమౌంట్ని మీకు ట్రాన్స్ఫర్ పెడతాము, సారీ మేడం మీకు అనవసరంగా ఈ రకంగా మీకు ఇంత పని పెట్టాము అనగానే, అదేమి పర్వాలేదులేండి, మా అమౌంట్ మాకు తొందరగా సెటిల్ చేయండి అని చెప్పి ఇక కావ్య పంపించేస్తుంది. ఇక రుద్రాణి అయితే తెల్లబోయి చూస్తూ ఉంటుంది. ఎంతలోనే ఇక సుభాష్ అయితే ఆనందంతో ఒక్కసారిగా కావ్య వంక చూస్తూ, కావ్య ఖచ్చితంగా నా కొడుకు సంతకం అది, నా కొడుకు సంతకం పెట్టాడు అంటే ఎక్కడో బ్రతికే ఉన్నాడా, కావ్య చెప్పినట్టుగా నిజంగా రాజు బ్రతికే ఉన్నాడా, బ్రతికుంటే వాడు ఎందుకు రావట్లేదు అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఇక అలానే చూస్తూ ఉంటాడు కళ్యాణ్. అలాగే ఇక స్వప్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇందిరాదేవి అయితే నా కోడలు, నా మనవరాలు కావ్య ఎప్పుడు కూడా ఎప్పుడు మన పరువు తీసేలాగా ఏ రోజు ప్రవర్తించదు, అనుకున్న టయానికి అనుకున్నట్టు సాధించావు కావ్య అని చెప్పి అందరూ కూడా కావ్యని మెచ్చుకుంటారు. ఒక్క రుద్రానికి మాత్రం ఇక కళ్ళ వెంట రక్తం ఒక్కటే తక్కువైపోతుంది. ఇక అక్కడి నుంచి బయటపడుతుంది. ఇక రాహుల్ అయితే ఏంటి మమ్మీ, ఏంటి అసలు నువ్వు ఏం చేస్తున్నావు మమ్మీ, నువ్వు ఏం చేస్తున్నా కావ్యకి జేజేలు పలుకుతున్నారు ఈ కుటుంబం, నువ్వు ఏది ప్లాన్ వేసినా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది అనగానే షడప్ రా రాహుల్ షడప్, అసలు ఇక్కడ దానికి జేజేలు పలుకుతున్నారని కాదురా నేను బాధపడేది, రాజ్ బ్రతికే ఉన్నాడురా, ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడు, అర్థమవుతుంది కదా, వాడి సంతకం తీసుకొచ్చి పెట్టింది కావ్య అంటే వాడు భూమి మీద బ్రతికే ఉన్నాడు, సంతకం పెట్టి పంపించాడు అంటే వాడు ఎక్కడున్నట్టు, వాణ్ణి తీసుకురాకుండా సంతకాన్ని ఎలా తీసుకొస్తుంది అని చెప్పి ఇక తడబడిపోతూ ఒక్కసారిగా భూకంపం వచ్చినంత పనవుతుంది రుద్రానికైతే. ఇక మొత్తానికైతే ఈ విధంగా కావ్య అయితే ఉన్న ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది. ఇక కావ్య ఇక ఒక్కదే బెడ్రూమ్లో రాజ్ ఫోటోని చూస్తూ, ఏమండి మీరు మీ సంతకాన్ని పెట్టి మొత్తానికైతే గండాన్ని గట్టెక్కించారు, త్వరలోనే మీరు కూడా ఇంటికి రావాలండి, ఇంటికి వచ్చి ఇంట్లో అందరినీ గుర్తుపట్టి ఇక మీరు మీ ఆఫీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరే చూసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో లోపలికి సుభాష్ వస్తాడు. కావ్యం చూసి అమ్మ కావ్య అని చెప్పి అనగానే ఆ మామయ్య గారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అమ్మ కావ్య, రాజ్ బ్రతికే ఉన్నాడని చాలా చక్కగా చూపించావమ్మా, నా కొడుకు బ్రతికే ఉన్నాడని నాకు కళ్ళకి కట్టినట్టుగా చూపించావు అనగానే మామయ్య గారు అని చెప్పి అంటుంది. అవునమ్మా, నా కొడుకుని నాకు చూపించవా, నేను నా కొడుకుని చూడాలని కోరుకుంటున్నాను అనగానే, అయ్యో మావయ్య, నేను మీరు అనుకున్నట్టుగా మీ అబ్బాయిని చూపిస్తాను, కానీ ఇప్పుడు కాదు అనగానే, ఎప్పుడమ్మా, నా కొడుకు సంతకం చూసి నా కడుపు నిండిపోయింది, వాడు బ్రతికే ఉన్నాడని నువ్వు పదే పదే చెప్తున్నా నా మనసులో ఎక్కడో ఏదో వెలుతుగా అనిపించేది. ఈరోజు వాడి సంతకాన్ని ఒక తండ్రిగా నేను గుర్తుపట్టలేనా? వాడు ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడని నిర్ధారణకు వచ్చాను, వాడిని చూడాలనిపిస్తుందమ్మా కావ్య అని చెప్పి అంటూ ఉంటాడు. మావయ్య గారు, త్వరలోనే మీ అబ్బాయి ఇంటికే వస్తారు, అంతవరకు దయచేసి చూపించమని అడగద్దండి దయచేసి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇక రాహుల్ అలాగే ఇక ఒకవైపు రుద్రాణి ఇద్దరు కూడా పిచ్చెక్కిపోతూ ఉంటారు రాజ్ సంతకాన్ని చూసి. ఇక ఈ విధంగా జరుగుతూ ఉంటే రాజ్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి సంతకాన్ని ఇక రామ్ అని సంతకాన్ని పెట్టడానికి ట్రై చేస్తాడు, కానీ పెట్టలేడు. ఎంతసేపు దుగ్గిరాల స్వరాజ్ అని తప్ప మరొక సంతకం రాదు. వైట్ పేపర్ నిండా కూడా సంతకాలు సంతకాలు చేస్తూనే ఉంటాడు. ఒక్కసారిగా ఇక దెబ్బకి రాజ్కైతే మైండ్ అంతా ఒక రకంగా అయిపోతూ ఉంటుంది. నా పేరు రామ్ కాదు, ఖచ్చితంగా దుగ్గిరాల స్వరాజే. అందుకే ఈ సంతకం నాకు ఇలా వస్తుంది. ఈ రాజ్ అనే లెటర్ కూడా కావ్య నాకు పంపించింది అంటే ఖచ్చితంగా ఇది రామ్ కాదు, రాజ్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా కళావతి నా దగ్గర ఏదో దాచిపెట్టిందే అని అనుకున్నాను. కానీ అనుకున్నది అనుకున్నట్టుగా కళ్ళకి కట్టినట్టుగా నాకు కనపడుతూనే ఉంది. ఈ సంతకం నాది. ఈ సంతకం కళావతి గారి గడు కూడా నా ద్వారా కావాలని కోరుకున్నారు. అంటే కళావతి గారు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు. నా గతాన్ని గుర్తు చేసుకోవాల్సిందిగా నేను ఈరోజే మొదలు పెట్టాలి అని చెప్పి ఇక రాజ్ అయితే అడ్రస్ కూడా తీస్తాడు. కావ్య చెప్పిన అడ్రస్ని మొత్తానికైతే కనుక్కుంటాడు. ఖచ్చితంగా ఇది కళావతి వాళ్ళ ఇల్లు. ఈ సంతకం నాకు ఎందుకని పదే పదే నా చేతికి ఇంత అనువుగా వచ్చింది. అలాగే ఈ అడ్రస్సు ఖచ్చితంగా నాకు తెలిసిన అడ్రస్ లాగా నాకు ఎందుకు అనిపిస్తుంది. ఆ బిల్డింగ్ అంతా కూడా నా కళ్ళ ముందు కనపడుతుంది అని చెప్పి రాజ్ అయితే ఇక వెంటనే కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతాడు. ఇక అప్పటికే ఇంట్లో వాళ్ళెవరూ లేకపోయేసరికి రాజుకి ఎవరికి ఏ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి ఇక స్టార్ట్ అయిపోతాడు. ఇక స్టార్ట్ అవడంతో ఇక మధ్యలో ఒక ఫ్లవర్ వాజ్ని తీసుకుంటాడు, ఫ్లవర్ బొకే. కళావతి గారికి ఎప్పుడు చూసినా ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా నేను అడిగిన ప్రతిసారి కూడా సమాధానం చెప్పట్లేదు. కళావతి గారు, మీరు నా నుంచి దాచడానికి ట్రై చేశారని నాకు అర్థమైంది. ఆ ఇల్లు నా ఇల్లులా నాకు అనిపిస్తుంది. ఈ అడ్రస్లో నేను ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. నా పేరు రాజు కాదు, రాము కాదు, రాజ్ అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇక రాజ్కైతే కొంచెం కూడా గతం కొంచెం కొంచెం లైట్గా గుర్తుకొస్తూ ఉంటుంది. ఒక మంచి చీర కొనుక్కొని రాజ్ అయితే ఇక గిఫ్ట్ ప్యాక్ చేయించుకొని సరాసరి దుగ్గిరాల ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక గుమ్మం ముందు సెక్యూరిటీ గార్డ్ అయితే ఒక్కసారిగా రాజుని చూసి ఇక సార్ సార్ రాజ్ సార్, ఏంటి సార్ మీరే కదా అని చెప్పి ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఇక అతన్ని చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. బిల్డింగ్ అంతా చూసి రాజ్కి మొత్తం కూడా మైండ్లో గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక లోపలికి అడుగు పెడతాడు. అలా గట్టి గట్టిగా రాజ్ సార్ రాజ్ సార్ అని చెప్పి ఇక అట్లా సెక్యూరిటీ అడిచేసరికి ఇంట్లో అందరూ కూడా ఏమైంది, సెక్యూరిటీ ఏంటి అరుస్తున్నాడు అని చెప్పి కుటుంబం అందరూ కూడా బయటికి వస్తారు. రాజ్ని ఒక్కసారిగా చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఇక కళ్ళ ముందే రాజ్ నిలువెత్తు కనపడుతూ ఇక రాజ్ని చూసి దుగ్గిరాల కుటుంబం ఇది కల నిజమా? రాజ్ రాజ్ అని చెప్పి ఇక ఒకవైపు సుభాష్ నాన్న రాజ్ అని చెప్పి ఒకవైపు అపర్ణ, మరొక వైపు ఇందిరాదేవి అందరూ కూడా రాజ్ దగ్గరికి వస్తారు. అపర్ణను చూసి రాజ్ అమ్మా అని చెప్పి పిలుస్తాడు. ఖచ్చితంగా రాజ్ ఇంటి వరకు వచ్చి నన్ను అమ్మ అని పిలుస్తున్నాడు. నా రాజ్కి గతం గుర్తుకు వచ్చేసింది, నా రాజ్కి గతం గుర్తుకు వచ్చింది అని చెప్పి అపర్ణ అంటే, అపర్ణ ఏంటి అపర్ణ, గతం ఏంటి, గుర్తు రాకడం ఏంటి, రాజ్ మన రాజ్ ఇంటికి వచ్చాడు అనగానే ఇక వెంటనే కావ్య గబా గబా లోపల నుంచి బయటికి వస్తుంది. కళావతి గారు అని చెప్పి రాజ్ పిలుస్తాడు. ఇక అక్కడే ఉన్న రుద్రాని దెబ్బకి బొమ్మలాగా అలానే చూస్తూ ఉండిపోతుంది. రాజు రావడంతో ఇంట్లో అందరూ కూడా రాజుని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే రాజు ఏమీ మాట్లాడ్డు. ఇక మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక గోడ మీద రాజ్ ఫోటో, అలాగే ఇక పక్కనే ఇక రాజ్తో పాటు దిగిన ఇక కళ్యాణ్ రాజ్ ఫొటోసు, అలాగే చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. కావ్య లోపల భయపడుతూ ఒకవైపు టెన్షన్ పడుతూ అది లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి ఈ కావ్య రాజుని చూసి ఫస్ట్ టైం చూసినట్టుగా అనిపించకుండా ఏదో భయపడుతూ లోపలికి పిలుస్తుంది అని చెప్పి ఇక రుద్రాని ఇక చూస్తూ ఉంటుంది. ఒరే రాజ్ ఏమైపోయావురా, ఈ నాన్నని వదిలి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావురా అని చెప్పి ఇక ఒక్కసారిగా హక్ చేసుకుని ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు సుభాష్ అయితే. ఇక ఒకవైపు ఇందిరాదేవి, మనవడా నిన్ను చూసి ఎన్ని రోజులు అయిందిరా, రా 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 లోపలికి రా అని చెప్పి ఇక లోపలికి తీసుకొని వెళ్ళగానే రాజ్ ఏమి ఒక్క మాటకి సమాధానం చెప్పడు. ఇక వెంటనే ఇక రాజుని చూసి కావ్య, ఏంటి ఈయనని వీళ్ళందరినీ చూసి ఆయన ఏదో గుర్తు తెచ్చుకోవాలనుకుంటున్నట్టున్నారు, కానీ ఇప్పుడు ప్రమాదం అని నేను చెప్పలేను, అలా అని చెప్పి ఆయన్ని పంపించలేను, ఇప్పుడు ఏం చెయ్యాలరా భగవంతుడా, దేవుడా నువ్వే దిక్కు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఎంతలోనే ఇక ఒక్కసారిగా ఇక కారు ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి మొత్తానికి ఇక అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది యామిని. కారు దుగ్గిరాల ఇంటికి వెళ్ళిన సంగతి తెలుసుకొని ఒక్కసారిగా అమ్మ బాబోయ్ ఇక రాజ్ ఇంటికి వెళ్ళిపోయాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్ని ఆ ఇంటికి తీసుకుని నుంచి ఇంటికి తీసుకురావాలి అని చెప్పి వెంటనే ఒక 10 నిమిషాల తేడాలోనే కారు వస్తుంది. ఇక రాజ్ లోపలికి వెళ్ళడం, ఇక అంతా అబ్జర్వ్ చేయడం, ఇక లోలోపల లోలోపల ఒకటి తర్వాత ఒకటి రాజ్కి గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ మెట్ల మీద నుంచి రాజ్ దిగుతూ ఇక నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ, సుభాష్ ఇక రాజ్ని బర్త్డేకి ఇక కేక్ కట్ చేసి పెట్టినట్టు, రాజ్ ఇక మమ్మీ డాడీ అని చెప్పి రాజ్ వాళ్ళతో మాట్లాడుతున్నట్టు అన్నీ కూడా చెవులోకి వినపడుతూ ఉంటాయి రాజ్కైతే.
ఇక యామిని అయితే స్పీడ్గా వచ్చి బావా అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక అంతే, అందరూ కూడా ఆశ్చర్యపోతారు. యామిని వచ్చి మీరందరూ కూడా పొరపడుతున్నారు, అతను మా బావ, మా బావ రామ్. బావా ఏంటి బావా ఇక్కడికి వచ్చావు అనగానే ఇక యామినిని చూసి రుద్రాని బావా అంటుంది. యామిని ఈ అమ్మాయి రాజ్ని బావా రా అని చెప్పి పిలుస్తుందేంటి? ఇక రాజ్ కూడా తేడాగా కనిపిస్తున్నాడు. తన మనసులోంచి ఒక్క మాట కూడా ఎవరిని కూడా పేరు పెట్టి పిలవట్లేదు. అసలు రాజేనా రాజు కాదా? అసలు రాజు అయితే ఇప్పుడు వరకు సైలెంట్గా ఎందుకు ఉంటాడు అని చెప్పి, ఏ అమ్మాయి నువ్వేంటి మా రాజుని ఇక బావా అని పిలుస్తున్నావు, ఎంతకీ నువ్వెవరు అని చెప్పి రుద్రాని అడుగుతుంది. నేనెవరేంటి, అతను మా బావ, మా మేనత్త కొడుకు, మీరందరూ పొరబడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య వస్తుంది. కళావతి గారు మీరు ఇక్కడే ఉన్నారా? మీ గురించేనా మా బావ వచ్చింది? మీరైనా చెప్పండి మీ ఫ్యామిలీని అందరికీ కూడా అతనికి 6 నెలల క్రితమే యాక్సిడెంట్ అయిందని, అతనికి కానీ ఏమన్నా జరిగితే ఇక ఆయన మన చేతులకి దక్కరని మీకు బాగా తెలుసు కదా, అందుకే చెప్పండి ఆయన ఎవరో. మీ కుటుంబం అంతా మా బావని పట్టుకొని మీ ఇంటి సభ్యుడని బాధపడుతున్నారు అని చెప్పి కావాలని కావ్యని భయపెడుతుంది. ఇక కావ్య అయితే వెంటనే రామ్ గారు మీరేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, కావ్య ఏం మాట్లాడుతున్నావు, వాడు రాజ్ రామని పిలుస్తున్నావేంటి అని చెప్పి ఇక వెంటనే ఉండి ఇందిరాదేవి అడుగుతుంది. అది కాదమ్మమ్మ, ఆయన పేరు రామే, ఆయన యామిని వల్ల బావ, అది అది అని చెప్పి తడబడిపోతూ చెప్తూ ఉంటుంది. ఇక రాజ్కైతే ఒక్కసారిగా మొత్తం చూసి అందరి మాటలు విని సొమ్మసిల్లిపోతాడు, సోఫాలో కూలబడిపోతాడు. వెంటనే ఇక బావా బావా ఏమైంది బావా, పద బావా మనం ఇంటికి వెళ్ళిపోదాం పద అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య అయితే రాజ్ వంక చూస్తూ ఉంటుంది. రాజ్ వాటర్ కావాలి అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా ఇక సుభాష్కి ఆల్రెడీ అపర్ణ చెప్తుంది, ఇక రాజ్కి గతం మర్చిపోయాడు వాడు, ఈ ఇంటికి వాడు పరా ఇంటిలాగా వచ్చాడు, కానీ ఇల్లుని చూసి వాడికి ఏదో జరిగిందండి అని చెప్పి ఈ గ్యాప్లోనే చెప్పేసరికి ఇక సుభాష్ అయితే యామిని వంక సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు ఇందిరాదేవి ఇక అందరూ కూడా ఇక చుట్టుపక్కల కూర్చొని రాజుని పట్టుకొని ఇక బాధపడుతూ ఉంటారు. రాజ్ మంచినీళ్ళు తాగి కొంచెం సేపు అయినాక స్థిమితం పడతాడు. బావా నీకేమీ అవ్వలేదు కదా, ఏంటి బావా ఇదంతా, పద బావా మన ఇంటికి వెళ్దాం అని చెప్పి చేయి పట్టుకోగానే ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కావ్య వంక చూస్తూ ఉంటాడు. కళావతి గారు ఏంటి నేను రామునేనంటారా, రాజుని కాదా అని చెప్పి అడుగుతాడు. అది మీరు అనగానే, అదేంటి బావా కళావతిని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు స్వయానా నా మేనత్త కొడుకువి, నువ్వు నా బావవి, అది తెలుసు కదా. ఈ కావ్య నిన్ను ఈ ఇంటి వరకు రప్పించింది అంతే, మీ ఇద్దరు జస్ట్ ఫ్రెండ్సే అని చెప్పి ఇక మాట మార్చి రాజుని ఇక చేయి పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఇస్సురు కొడతాడు చేతిని. ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. రుద్రాణి అయితే రాజు వంక అలానే చూస్తూ షాక్లోనే ఉంటుంది. ఏంటి ఏంటి కళావతి, నీ భర్తని వేరొక అమ్మాయి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతున్నా కూడా నువ్వు నోరు విప్పి చెప్పవా, చెప్పు అని చెప్పి రాజు అంటాడు. ఏమండి అని చెప్పి కావ్య కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఇక రాజు వంక చూస్తూ ఉంటే, నేనేమి చచ్చిపోను, నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నువ్వు చెప్పిన సంతకాన్ని నేను ఆడదూరుపుగా ఒకే ఒక్క నిమిషంలో పెట్టినప్పుడే నాకు అర్థమైంది ఆ సంతకానికి నాకు సంబంధం ఉందని. నువ్వు చెప్పిన అడ్రస్సు నేను ఎప్పుడూ ఉన్న అడ్రస్ లాగే నాకు అనిపించింది. నువ్వు చెప్పిన అడ్రస్ని నేను తెలుసుకొని మన ఇంటికి నేను వచ్చాను. ఆ దేవుడు నాకు గతం మొత్తం కూడా గుర్తు చేశాడు కళావతి. కానీ నువ్వేంటి కళావతి, నీ భర్తని వేరొక స్త్రీ నా బావ అని చెప్పి తీసుకుని వెళ్తున్నా కూడా నోరు మెదపట్లేదు, ఎందుకని కళావతి అని చెప్పి రాజు అయితే అంటాడు. ఆ మాటలకి కుటుంబం అంతా కూడా కావ్య వంక చూస్తూ ఉంటే కావ్య ఏమండి అని చెప్పి రాజుని గట్టిగా పట్టుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ సంతోషంతో నవ్వుతూ, కళావతి నువ్వు నా గురించి నేను ఏమైనా అయిపోతానేమో, గతం గుర్తు తెచ్చుకొని నేను చనిపోతానేమోనని భయపడ్డావు కదా, ఆ భయమే ఇదిగో ఈ రాక్షసి లాంటి యామినికి అడ్వాంటేజ్ అయింది. అందుకే ఈరోజు నా కుటుంబంతో నేను ఉన్నా కూడా దర్జాగా ఇక్కడికి వచ్చి నా బావా అని చెప్పి నన్ను లాక్కుని వెళ్ళిపోతుందే. ఇదిగో ఈ పిశాచి చేసిన పని వల్లే నాకు ఇక ఈ దుస్థితి పట్టింది అని చెప్పి రాజ్ మొత్తం నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే అప్పు అప్పుడే వస్తుంది. అవును బావా, నువ్వు చెప్పింది కరెక్టే. నీకు గతం గుర్తుకు రాకూడదని, నీకు గతం గుర్తుకు వస్తే నువ్వు ఏమైపోతావానని అక్క చాలా బాధపడింది, భయపడింది. కానీ నువ్వు మాత్రం తెలివిగా నీకు గతం గుర్తుకొచ్చి విషయాన్ని నేను నిన్ను చూడటం వల్ల మొత్తం మొత్తం నీకు గతం గుర్తుకు వచ్చిందని నాకు అర్థమైంది. అందుకే నీకు వివరాలన్నీ కూడా చెప్పాను బావా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
అసలు ఏంటి, ఏ విధంగా నా గతం గుర్తుకు వచ్చిందా అని చెప్పి ఆశ్చర్యపోతున్నావు కదా కావ్య. నిజానికి నువ్వు చెప్పిన అడ్రస్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఒక్కసారిగా అప్పుని కలిశాను. ఇదిగో అప్పు నాకు మరుక్షణం మన పెళ్లి ఫోటోని చూపించింది. ఇక నీకు నాకు పెళ్ళైన సంగతి, అలాగే మనందరం కలిసి ఇక్కడే ఉన్న సంగతి, అలాగే మన ఇద్దరం కూడా శ్రీశైలం హైవేలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ సంగతి అన్నీ కూడా నాకు అన్నీ కూడా తెలిసాయి. ఆ ప్రతి ఒక్క విషయం నా మైండ్లోకి వచ్చింది. నేను మొత్తం గతాన్ని గుర్తు తెచ్చుకున్నాను. నా జీవితంలో నేను చేసిన తప్పంటూ ఒకటి ఉంది అంటే ఇదిగో ఇలాంటి రాక్షసుని ప్రేమించడమే. ప్రేమించిన పాపానికి చివరాఖరికి ఇదిగో ఇలా శనిగ్రహంలాగా నా వెంటాడుతూ వేటాడుతూ చివరాఖరికి నా గతాన్ని నేను మర్చిపోయే దుస్థితికి తీసుకొని వచ్చింది. అయినా కూడా మీ అందరి దగ్గర చాలా చక్కగా తన బావ అని చెప్పి లాక్కుని వెళ్ళిపోతుంది అని ఒకే ఒక్క చెంప దెబ్బని చెల్లుమనిపిస్తాడు యామినిని. యామిని ఇక ఏమి మాట్లాడలేదు, దెబ్బకి బొమ్మలాగా స్టన్ అయిపోయి ఇక చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు అంటుంది అప్పు, బావా నువ్వు చెప్పినట్టుగా నేను ప్రతి విషయము కూడా అంతా కూడా ఎంక్వైరీ చేశాను. నిజానికి మా పోలీస్ ఎంక్వైరీలో ఇదిగో ఈ యామిని జాతకం మొత్తం బయటపడింది. అసలు ఈ యామిని బావని ఎంత వేధించిందో ప్రతి ఒక్కరు చెప్పారు. ప్రతిసారి కూడా ఎవరైనా ఒక ఆడపిల్ల బావ వంక చూస్తే ఆ ఆడపిల్లని చాలా ఘోరంగా చేసేదంట. ఇవన్నీ కూడా నాకు మొత్తం తెలిసిపోయాయి యామిని. నువ్వు ఎంత సైకోవో, ఎంత సైకోలాగా ప్రవర్తించేదానివో ప్రతి ఒక్కటి కూడా నా రికార్డులో రాసుంది. పద నడు అని చెప్పి ఇక రెండు చేతులకి సంకెళ్ళు వేస్తుంది. ఒక్కసారిగా ఇక యామిని పిచ్చిదానిలాగా, రాజ్ రాజ్ ఏది చేసినా నీ గురించే చేశాను, ఏది చేసినా నీ గురించే చేశాను రాజ్, రాజ్ నన్ను దూరం చేయొద్దు, నన్ను జైలుకు పంపించొద్దు, నేను నీకోసమే బ్రతికాను, నువ్వు నాకు కావాలి రాజ్, నాకు కావాలి అని చెప్పి రాజుని పట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు కావ్య వచ్చి ఇక యామిని చంప చెల్లు అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అతనికి ఏమైనా అవుతుందని నీ దగ్గర ఉండనిచ్చాను తప్ప నువ్వంటే నాకు భయము లేదు, నువ్వేదో చేసేస్తావని నేను వణికిపోవడం లేదు. కానీ ఈరోజు నాకు ఒకే ఒక్క విషయం అర్థమైంది. నా భర్త నార్మల్ పరిస్థితికి వచ్చాడు, మమ్మల్ని అందరినీ గుర్తుపట్టాడు, నీ భాగవతం మొత్తం కూడా బయటపడింది. ఇంకా నా భర్తని పట్టుకొని నాకు కావాలి అని నా ముందే అంటావా అని చెప్పి చంప చెల్లు అనిపిస్తుంది. ఇక ఈరోజు నీ జీవితం క్లోజ్ అయిపోయింది, నీ ఆటలు అన్నీ కూడా ఆగిపోవాలి, వెళ్ళి మర్యాదగా జైల్లో కూర్చో అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటకి నోరు ఎత్తలేని పరిస్థితి అయిపోతుంది యామినికైతే. ఇక మొత్తానికైతే అప్పు తీసుకొని వెళ్ళిపోతుంది యామినిని. దుగ్గిరాల కుటుంబం రాజు రాకతో సంతోషంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రుద్రాణి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా స్వప్న వచ్చి, హలో అత్త, ఏమైందత్తా, ఏమైంది? మాడిపోయినట్టుగా అయిపోయిందంటే మొహం ఎక్కడో కాలుతున్నట్టుంది. రాజు ఇంటికి వచ్చి నీ కళ్ళ ముందే నుంచునేసరికి కొంప తీసి నువ్వు లోపలికి కోమాలోకి వెళ్ళిపోయావా ఏంటి అనగానే ఒక్కసారిగా నీళ్లు తీసుకొచ్చి మొహం మీద కొడుతుంది. దెబ్బకు స్పృహలోకి వస్తుంది ఇక రుద్రాణి. ఏంటి ఏమైందత్తా అనగానే రాజ్ రాజ్ బ్రతికి ఉన్నాడా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య వచ్చి, చూడండి రుద్రాణి గారు, మీరు అన్నారు కదా నా భర్త లేడని, నా భర్తకి పూలమాలలు వేసి ఏవేవో జరిపించాలని అన్నారు కదా, ఇప్పుడు చెప్పండి, నా భర్త నా కళ్ళ ముందే ఉన్నాడు, మీరు చేసిన ప్రతి ఒక్క పని తప్పు తప్పా కదా అనగానే నోరు ఎత్తకుండా సైలెంట్గా అలానే ఉండిపోతుంది. చూడండి రుద్రాణి గారు, ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా తప్పుగా ఆలోచించకూడదు. ఒక మనిషి బాధపడుతున్నప్పుడు అది అడ్వాంటేజ్గా తీసుకొని నా భర్త లేడు అని చెప్పి సర్టిఫికేట్ సంతకం పెట్టే వరకు తీసుకొని వచ్చారు. మీ గురించి కూడా నేను ఒక కన్నేసి ఉంచాను రుద్రాణి గారు, మీరు కూడా ఏమీ తక్కువ తినలేదు. మా వెంట మాతో పాటు ఉంటూ మా వెనకాలే గోతులు తవ్వుతున్నారని నాకు మొన్ననే అర్థమైంది. మీరు ఎవరినైతే క్లయింట్స్ని ఇంటికి పంపించారో ఆ క్లయింట్స్ ద్వారానే మీ గురించి తెలుసుకున్నాను. నా భర్త లేడని ప్రూవ్ చేయడం కోసం పాపం మీరు చాలా రకరకాలుగా ఎన్నో చేశారు, అన్నిట్లో ఫెయిల్ అయ్యారు అని చెప్పి ఇక రుద్రాణిని నిలదీసి కడిగి పడిగేస్తూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడే స్వప్న, నువ్వు ఊరుకోవే కావ్య, నువ్వు మాట్లాడిన మాటలు ఆవిడ గారి తలకి ఎక్కుతాయనుకుంటున్నావా? ఎప్పటికీ ఎక్కవు. సరే గాని ఇదిగోండి అత్త, నీకొక గిఫ్ట్ అని చెప్పి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు రుద్రానికి. సైలెంట్గా నాకు ఆ గిఫ్ట్ అనగానే చేతిలో తీసి ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా వైట్ శారీ. ఏయ్ స్వప్న, ఏంటి ఇది చీర అనగానే, అదేంటి మీ కళ్ళు కనిపించట్లేదా? హో వయసు పైబడుతుంది కదా, ఇది తెల్ల చీర అంటారత్తా. ఈ తెల్ల చీర కట్టుకొని లోపల కూర్చొని ఇక ఎప్పుడు నీ భర్త కనబడడు కాబట్టి డెత్ సర్టిఫికెట్ మీద సంతకం చేసేసి ఒక మూల కూర్చొని కృష్ణారామానని ఇదిగో నా కూతురుతో ఆటలాడుకోండి అనగానే దెబ్బకి కంగు తింటుంది రుద్రాణి. ఇక రాహుల్ స్వప్న అనగానే నోరు ముయ్యండి, అసలు ఉన్నాడో బ్రతికాడో చచ్చాడో ఉన్నాడో తెలియని మీ తండ్రి గురించి మీ అమ్మ మాత్రం ఒక్కరోజు కూడా ఇలాంటి పనులు ఏమీ చేయదు. ఈ ఇంటి కుటుంబంలో ఉంటూ ఈ ఇంటి ఉప్పు తింటూ ప్రతి క్షణం ప్రతిరోజు రాజ్ చనిపోయాడని చనిపోయాడని వాగుతూనే ఉన్న మీ అమ్మకి ఇది చాలా తక్కువ అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి, అమ్మ స్వప్న, చిన్నపిల్లవైనా చాలా చక్కగా చెప్పావు. ఇదిగో ఈ చీడ పురుగుని మా చేతులతోనే ఇంట్లో పెట్టుకున్నాము, మా చేతుల్లోనే పెంచాము. కానీ ఇది ప్రతి ఒక్కసారి దాని బుద్ధిని చూపిస్తూనే ఉంది.
కావ్య చెప్పినట్టుగా క్లయింట్స్కి ఫోన్ చేసి వీళ్ళిద్దరూ కూడా ఇంటి మీదకి క్లయింట్స్ని తెప్పించి రాజ్ చచ్చిపోయాడని ప్రూవ్ చేయాలని ఎంతగానో తప్పించిపోయారు. ఇలాంటి చీడ పురుగుల్ని ఇంట్లో పెట్టుకుంటే ఇల్లే నాశనం అయిపోయి చెదలాగా చెద మొత్తం పాకిపోతుంది. రుద్రాణి, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, మర్యాదగా ఇల్లు దాటి వెళ్ళిపో అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రుద్రాణిని బయటికి వెళ్ళిపోమంటుంది. రాహుల్ ఇక వెంటనే అక్కడే చూస్తూ ఉంటే, రాహుల్ మీ అమ్మతో పాటు నువ్వు వెళ్తావా, లేదంటే బుద్ధి తెచ్చుకొని ఇంట్లో ఉంటావా, నీ ఇష్టం అని చెప్పి స్వప్న అనగానే ఇక రాహుల్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఒరే రాహుల్ అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, చూడండి రుద్రాణి గారు, ఇంట్లో ఇంతమంది కుటుంబంలో ఇంత రాక్షసంగా ఆలోచించారు కాబట్టి ఇప్పుడు మీకు నిలవ నీడు లేదు, పక్కన భర్త లేడు, కడుపులో పుట్టిన బిడ్డ లేడు. వెళ్ళి ఇప్పటికైనా మారండి, మారి ప్రయోజకురాలు అయ్యి అప్పుడు కనపడండి అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్య అయితే ఇంట్లో నుంచి రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఇక రాజు రాకతో కుటుంబం అంతా కూడా సంబరపడిపోతూ సంబరాలు జరుపుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా రాజు రాకతో దుగ్గిరాల కుటుంబం సంతోషంగా సంబరం పడిపోతూ ఉంటుంది. ఇక యామిని రుద్రాని ఇద్దరు కలిసి రాబోయే ఎపిసోడ్లో ఏం చేయబోతున్నారు అన్నది ఇక రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.